ఎక్కడన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏబీసీ మనం అంటే మీరేం మీరేం కూడా తీసుకోకండి. అంటే ఓపెన్ చేయకండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే లైన్ మీద చెప్పండి. ఓపెన్ చేస్తారు, ఏబీసీ ఓపెన్ చేస్తారంటే ఓపెన్ చేస్తారు, ఓపెన్ కాదు. మళ్ళీ చేస్తే కరెంట్ షాక్ కొడుతుంది కాబట్టి కరెంట్ షాక్ తగలకుండా, ఎటువంటి ప్రమాదం జరగకుండా చేయడానికి తప్పు తప్పు దానికోసమే. ఇంకేమైనా డ్యామేజ్ పోల్స్ కానీ, ఇంటర్ పోల్స్ కానీ, ఏమైనా పోల్ వంగిపోయింటే చక్కగా చేయడం కానీ, లేదు ఇంకేమైనా ప్లింతులు, చిన్న చిన్న ప్లింతులు ఉంటాయి కదా, అవి పెద్దగా హైట్ చేస్తాం అవి కూడా. ప్లింత్ ప్లింత్ కింద ఉంటే కానీ స్టేల్ తెగిపోతే కొన్ని, ఆ స్టేల్ తెగిపోతే స్టేల్ వేస్తాము. ఏమో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ చెప్ప చెప్తే దాన్ని మేము సాల్వ్ చేస్తామని దాని దీని ఒక ఉద్దేశం. ప్రజాబాట ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు తొర్లికొండ గ్రామానికి రావడం జరిగింది. అందులోనూ తొర్లికొండ గ్రామంలో ఏదైతే లూజ్ లైన్స్ కానీ, డ్యామేజ్ పోల్స్ కానీ, ఇంటర్ పోల్స్ కానీ ఆల్రెడీ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏదో రోడ్ క్రాసింగ్స్ కానీ, ఇంటర్ పోల్స్ కానీ ఎక్కడైనా స్టేజ్ తెగిపోయి ఉండడం వల్ల దానికి స్టడ్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఎక్కడ లూజ్ లైన్స్ ఉంటే మాత్రం అందులో అక్కడ ఇంటర్ పోల్స్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ డ్యామేజ్ పోల్స్, రస్టెడ్ పోల్స్ కానీ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా సీదా చేయడం జరుగుతుంది, సరిగా చేయడం జరుగుతున్నది. అందులో భాగంగా ఇంకా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉండి డిటిఆర్స్ ఎక్కడెక్కడ లో లెవెల్ ప్లెంత్ కిందికి ఉండడం జరుగుతుందో అందులో భాగంగా మనం డిటిఆర్ ప్లింత్ హైట్ పెంచడం జరుగుతుంది. పెంచడం వల్ల ఇక్కడ బర్రెలు కానీ ఇంకేమన్నా యాక్సిడెంట్స్ కాకుండా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకు సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా వాళ్ళు ఎక్కడ కానీ ఏదైనా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఏదైనా వాళ్ళకి ఇబ్బంది ఉంటే లైన్మెన్ గారికి చెప్పాల చెప్పాలని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు రేపు పొద్దున ఏమన్నా ముట్టుకున్నా చేసినా కానీ వాళ్ళకు యాక్సిడెంట్ కాకుండా ఇక్కడ ఏబీసీ ఓపెన్ చేస్తే ఒక బ్లేడు వెళ్ళదు, రెండు బ్లేడ్లు వెళ్తాయి. అట్లా చేయడం వల్ల వాళ్ళకి తెలియక పైకి ఎక్కడం వల్ల యాక్సిడెంట్ జరుగుతాయి. అవి కూడా కాకుండా కావద్దని ఉద్దేశంతో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే లైన్మెన్ గారికి కానీ మాకు కానీ చెప్పాలి. చెప్పడం వల్ల మేము దాన్ని మేము సాల్వ్ చేస్తామని కోరుకుంటున్నాం.